తాజా ఎన్నికల్లో ప్రజలు ఇచ్చిన తీర్పు చారిత్రాత్మకమైందని టీడీపీ పలమనేరు ఎమ్మెల్యే అభ్యర్థి అమరనాథ రెడ్డి అన్నారు. చిత్తూరు ఎస్వీ సెట్ కౌంటింగ్ కేంద్రం వద్ద ఆయన మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంపై ప్రజా వ్యతిరేకత ఓట్ల రూపంలో కనబడిందన్నారు. రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా ప్రజలు అత్యధిక మెజార్టీతో టీడీపీని గెలిపించారన్నారు.
ప్రభుత్వం పైన వ్యతిరేకత, జగన్మోహన్ రెడ్డి గారి పైన ఎంత కసి ఉందనడానికి ఇది ఒక నిదర్శనం. ఈ కసి కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను వేధించినటువంటి ఈ ప్రభుత్వం కావచ్చు, జగన్మోహన్ రెడ్డి కావచ్చు, అదే అతని పతనానికి మెట్టయింది. ఈరోజు అంతే కసిగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలంతా కూడా బ్రహ్మాండంగా కూడా కసిగా పనిచేసి ఈరోజు ఇంత పెద్ద మెజారిటీలు రాష్ట్ర వ్యాప్తంగా గత ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో గతంలో ఎప్పుడూ అటు ఉమ్మడి రాష్ట్రంలో కానీ విభజన ఆంధ్రప్రదేశ్లో కానీ ఎప్పుడూ లేనటువంటి ఒక నిర్ణయాన్ని ఈరోజు ఈ రాష్ట్ర ప్రజలు అందించారంటే ఇది నిజంగా కూడా రాష్ట్ర ప్రజలు ఆలోచనను మనం గౌరవించాలా. నిజంగా కూడా రాష్ట్ర ప్రజలు ఏమనుకుంటున్నారో ఈరోజు కరెక్ట్గా అర్థమైంది. రేపు రాబోయే ప్రభుత్వం కావచ్చు, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, అందరం కూడా రేపు ఈ యొక్క నిర్ణయం ఏదైతే ఇచ్చారో దాని ప్రకారం రేపు ఏ రకంగా నడుచుకోవాలనో ఆ రకంగా నడుచుకునేటువంటి పరిస్థితి ఉంటుంది అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనంగా ఈ యొక్క రాష్ట్ర ఎన్నికలను చూడాల్సినటువంటి పరిస్థితి ఉందని చెప్పి తెలియజేసుకుంటున్నాను.